హలో ఎవరివన్, అందరికీ హాయ్ అండి. సో నేనైతే ఏడు శనివారం వ్రతం చేయాలనుకున్నాను. సో ఇది అనుకోకుండా అనుకున్నాను. ఎలా అంటే నేను ఫ్రైడే ఈవినింగ్కి ఎందుకు అనిపించింది వ్రతం చేద్దాము అని చెప్పేసి. ఆ రోజు నేను ఆఫీస్లో ఉన్నాను. సడన్గా లంచ్ చేస్తుంటే అనిపించింది వ్రతం చేద్దాం మనం కూడా, రేపు తొలి ఏకాదశి అంటే ఈ కార్తీక పౌర్ణమిలో ఏకాదశి అనమాట. సో శనివారం వచ్చింది అది. సో శనివారం ఏకాదశి రావడం, ఆ రోజు వ్రతం చేయడం చాలా మంచిదని చెప్పేసి అన్నారు. సో ఎందుకు అనిపించింది, సరే చూద్దాంలే చేద్దాము, నిజంగా చేస్తానో లేదో నాకు తెలియదు, సరే ఒక స్టెప్ అయితే వేద్దాము అని చెప్పేసి. సో ఈవినింగ్ ఇంటికి వెళ్ళే ముందు నేను పూజకి సన్న కావాల్సిన ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ తీసుకొని వెళ్ళాను. సో దీనికోసం పెద్దగా ఖర్చు ఏమి ఉండదన్నమాట. మనకు స్తోమతకు తగ్గట్లు మనం చేసుకోవచ్చు మనకు ఉన్న దాంట్లో. ఫస్ట్ వీక్ అయితే నార్మల్గానే ఏదో పూజ చేసుకున్నాను, నాకు పెద్దగా తెలియకపోవడం. సో సెకండ్ వీక్ వచ్చేవరకు నేను మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి ఇంట్లో వర్క్స్ అన్నీ చేసేసుకొని, సో ఇంటికి కడప కడిగేసి ముగ్గు పెట్టేసి, సో ప్రసాదం కోసం అయితే నేను నువ్వుల లడ్డు చేశాను. ఫస్ట్ టైం అయితే నేను బయట నుంచి తీసుకొచ్చాను అనమాట. సో ఇప్పుడు అనిపించింది ఎందుకు బయట నుంచి తీసుకోవడం, మనకి వచ్చినట్లు చేద్దాం, ట్రై అయితే చేద్దాము అని చెప్పేసి. సో బెల్లం పాకం పెట్టుకొని కొంచెం నువ్వులు వేంపుకొని నువ్వుల లడ్డు అయితే చేశాను అనమాట. సో ఫస్ట్ టైం చేసినా కూడా బాగానే సెట్ అయ్యింది. ఈ వ్రతం చేయాలంటే స్వామిగారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి అంటారు. సో తలుచుకుంటేనే ఈ వ్రతం చేయ చేయడానికి అవుతుందని చెప్పేసి అంటారు అందరూ. సో అలానే తిరుపతికి వెళ్ళాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, బట్ ఎందుకు అని వెళ్ళలేకపోతున్నాం. లాస్ట్ టైం అయితే టికెట్స్ బుక్ చేసుకొని కూడా ఆగిపోయాము, అలాంటి సిచ్యువేషన్ వచ్చిందనమాట. సో ఈసారి వ్రతం చేసుకొని, సో ఈ సెవెన్ వీక్స్ కూడా కంప్లీట్ చేసుకొని తర్వాత తిరుపతికి వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు అవుతుందో. సో ఫైనల్గా లడ్డు కూడా ప్రిపరేషన్ అయిపోయింది. సో ఈ పూజ చేసేటప్పుడు స్పెషల్గా కొన్ని ప్రసాదాలు అయితే చేస్తారనమాట. అది వచ్చి పానకం, వడపప్పు, నువ్వుల లడ్డు, ఈ మూడైతే కంపల్సరీగా చేస్తారు. పానకం కోసం బెల్లము, మిరియాలు కొంచెం నానబెట్టేసుకున్నాను. సో వడపప్పు కూడా పెట్టేసుకున్నాను. సో కొన్ని బ్రాహ్మణులు చెప్పే దానికి సంబంధించి వీడియోస్ కొన్ని ఉన్నాయన్నమాట. సో దాని ద్వారా నేనైతే వ్రతం క్లియర్ చేసుకున్నాను. సో I mean complete చేసుకున్నాను అనమాట. ఇది నేను చేయడం సెకండ్ వీక్. సో ఫస్ట్ వీక్కి సెకండ్ వీక్కి నాకు చాలా డిఫరెన్స్ తెలిసింది. సో నాకైతే ఈ ఫోటో చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. అనుకున్నది కొంచెం నెరవేరడానికి దగ్గరలో ఉంది అన్న ఆలోచన అయితే నాకు వస్తుందన్నమాట. సరిగా ఏవి నమ్మాను, బట్ ఇవన్నీ కూడా నమ్మాల్సి వస్తుంది. సో కోరిక నెరవేరుతుంది అన్నది పక్కన పెడితే, సో శనివారం ప్రతి శనివారం ఒక టూ అవర్స్ నేను దేవుని పైన స్పెండ్ చేస్తున్నాను అన్నది నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో ఈ వ్రతం ఎవరైనా కూడా చేయొచ్చు. ఇంత బిజీ లైఫ్లో టెంపుల్కి వెళ్తాము, జస్ట్ హడావిడిగా వచ్చేస్తుంటాం బయటకి, ఒక్క నిమిషం కూడా మొక్కమన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.